Jawahar Nagar municipal corporation పరిధిలోని లాల్ బాగ్ ఫైరింగ్ కట్ట వద్ద గల సర్వే నంబర్ ఐదు వందల రెండు ప్రభుత్వ భూమిని అక్రమార్కులు కన్నేసి కబ్జా చేస్తున్నారు. చదును చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు. స్థిరాస్తి వ్యాపారంతో అమాయక ప్రజలకు అంటగట్టి మోసం చేసుకుంటున్నారు. కొందరు భూ కబ్జాదారులు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తున్నారు. ఒక్కొక్క ఫ్లాట్లను పది లక్షల నుండి ఇరవై లక్షల వరకు అమ్మేస్తున్నారు. ప్రభుత్వ భూములను ఆక్రమిస్తున్నా తమకు ఏమీ తెలియనట్లు రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని ప్రభుత్వ భూమి అక్రమార్కుల పాలవకుండా కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.